వ్యూవర్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి బిజినెస్ గురించి అయితే మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఒక లైక్ కూడా చేసేయండి. అలాగే నా ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోని పూర్తిగా చూసేయండి. ఒక మంచి బిజినెస్ అనేది జనాలకు కావలసిన అన్ని రకాల వస్తువులను అందుబాటులోకి తెస్తుంది. అదేవిధంగా ఒక మంచి బిజినెస్ జనాలకు ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తుంది. అలాంటి వాటిలో చాలా రకాల బిజినెస్లు ఉన్నాయి. వాటిలో మనం చెప్పుకోవాలి అంటే లేడీస్ ఎంతో ఇష్టపడి వెళ్ళేది, కొనేది, చాలా ఇష్టమైనటువంటిదే, అనేక రకాల ఐటమ్స్ దొరికే షాపే ఫ్యాన్సీ స్టోర్ అని చెప్పవచ్చు. అలాంటి ఒక మంచి ఫ్యాన్సీ స్టోర్ గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాం. ashapuri Fancy stores, ఇది Vijayawadaలో ఉంది. దాదాపు 14 సంవత్సరాల నుంచి బిజినెస్ అక్కడ రన్ అవుతుంది. వీళ్ళు హోల్సేల్గా, రిటైల్గా లేడీస్కి కావలసినటువంటి అన్ని రకాల fancy items అందిస్తూ ఉన్నారు, జ్యువెలరీస్ అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా అవి హోల్సేల్కే అందించడం జరుగుతుంది. మీరు వెళ్ళొచ్చు, చూడొచ్చు, మీకు నచ్చినవన్నీ అక్కడ దొరుకుతాయని చెప్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే, మీరు ఒక్కసారి మా స్టోర్కి వస్తే, మా ఫ్యాన్సీ స్టోర్కి వస్తే అన్ని రకాల ఐటమ్స్, మీకు కావలసినటువంటి అన్ని రకాల ఐటమ్స్, కిడ్స్కి కావలసిన, ఆ లేడీస్కి కావలసినటువంటి అన్ని రకాల ఐటమ్స్, fancy items అయితే ఇక్కడ దొరుకుతాయని వాళ్ళు చెప్తూ ఉన్నారు. 14 సంవత్సరాల నుంచి వీళ్ళు బిజినెస్లో ఉన్నామని కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైనా బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళు బిజినెస్ ఎలా చేసుకోవాలో చెప్తారు. అలాగే బిజినెస్ కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ కూడా మీకు ఇక్కడే దొరుకుతాయని కూడా చెప్తూ ఉన్నారు. ఈ 14 సంవత్సరాల అనుభవం ఉన్న ఈ బిజినెస్ స్టోర్కి మీరు వెళ్ళాలంటే ashapuri Fancy Store address చూసుకున్నట్లయితే 1 Town, Kaleswara Market, Tarapet, Vijayawada, Andhra Pradesh. ఈ అడ్రస్కి మీరు వెళ్ళిపోవచ్చు, మన Vijayawadaలో ఉంది. కాంటాక్ట్ నెంబర్ చూసుకున్నట్లయితే 7702585784 అనే నెంబర్ని అయితే మీరు సంప్రదించండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కూడా తెలియపరచండి. ముఖ్యంగా వీడియోలో కనబడుతున్నటువంటి అన్ని రకాల ఐటమ్స్ని అయితే మీరు చూడండి. మీరు ఒక్కసారి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. మీకు బిజినెస్ చేసుకోవాలి అన్నా, లేకపోతే మీరు ఓన్గా వెళ్ళి కొనుక్కోవాలి అన్నా కూడా వారిని మీరు మాట్లాడవచ్చు. ఆ అడ్రస్కి వెళ్ళి మీరు నేరుగా కూడా చూడవచ్చు. దాదాపుగా 14 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. లేడీస్కి కావలసిన అన్ని రకాల ఐటమ్స్, జ్యువెలరీస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. హోల్సేల్కే లభించడం జరుగుతూ ఉంది. అలాగే వీడియో చూస్తున్నారు కదా, ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. ఈ వీడియోలో చెప్పినట్లుగా మన ఆస్పూరి ఫ్యాన్సీ స్టోర్ని అయితే ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు కావాల్సినవన్నీ, ముఖ్యంగా లేడీస్కి కావాల్సిన అన్ని రకాల fancy items, జ్యువెలరీస్ అక్కడ దొరుకుతాయి. చూడండి, మీకు నచ్చితే కొనుక్కోండి. అట్లాగే మరికొంతమందికి వీడియోని అయితే షేర్ చేసేయండి. గూగుల్ అడ్రస్ కూడా మీకు వీడియో క్రింద పెట్టడం జరుగుతుంది, దాన్ని కూడా ఒకసారి మీరు చూసేయండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్లో తెలియజేసి ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching video.